వెంకటాపురం మండలానికి చెందిన ఓ విద్యార్థి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిను ప్రశ్నించింది. మాకు స్కూటీలు ఎప్పుడిస్తారు ముఖ్యమంత్రి గారు అంటూ వీడియో రిలీజ్ చేసింది. ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి చెందిన తేజస్విని అనే విద్యార్థిని తమకు ఇచ్చిన హామీల గురించి రేవంత్ రెడ్డిని ప్రశ్నించింది. ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని ఆశ కలిగించి ఓట్లు వేయించుకున్నారు. ఆ హామీలు ఎప్పుడు అమలు చేస్తారని రేవంత్ రెడ్డిని ప్రశ్నించింది.
నమస్కారం, నా పేరు కారుపోతుల తేజస్విని, ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం. గత ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అమలు పరిచే ఆరు గ్యారంటీలను ప్రకటించింది. అందులో భాగంగా మా విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. నాడు ఇచ్చిన హామీతో తెలంగాణ విద్యార్థి లోకం గంపగుత్తుగా కాంగ్రెస్ పార్టీకి తమ ఓట్లను వేసి గెలుపునకు కారణమయ్యారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా కూడా విద్యార్థి భరోసా కార్డు లేక, ఫీజుల రియంబర్స్మెంట్ లేక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారు. విద్యార్థినులకు ఇస్తానన్న స్కూటీల హామీ అటకెక్కింది. ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా స్పందించి విద్యార్థులకు ఇచ్చిన హామీలను నెరవేర్చి మాట నిలుపుకోవాలని విద్యార్థులు కోరుతున్నారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.